నాయకత్వం.
రోజన్న వెళ్ళండి, పూలేసి రండి అందరూ.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభ వంశీ గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఎక్కడ ఉన్నాడండి? ఆటో వాళ్ళు ధర్నా ఉంది, వెళ్దాం.
మహానేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేవుడు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా బాపులపాడు మండలం నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 16 సంవత్సరాలు పూర్తయినా ఈరోజు కూడా రాజశేఖర రెడ్డిని మర్చిపోకుండా ఇంతమంది నిజంగా ఒక మెసేజ్ పెడితే రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలే దీనికి తార్కాణం. ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా సంక్షేమ కార్యక్రమాలు అనేవి కంటిన్యూషన్ అవుతూనే ఉంటాయి. ఇందాడ జడ్పీటీసీ గారు చెప్పినట్టుగా విద్య, వైద్యం ఈ ప్రాధాన్యత ఏ ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ఇస్తాడో, రైతు, ఈ మూడు ఎవరైతే ఇస్తారో వాళ్ళు జీవితకాలం ముఖ్యమంత్రిగా కొనసాగటం మాత్రం ఖాయం. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే రైతును ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు అనేది వాళ్ళ ప్రజానీకం చూస్తుంది. ఎరువులుగా కానీ అనేక రకాల ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు. ఆనాడు నిజంగా రైతుకి రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఫ్రీ కరెంట్ ఇచ్చాడు. ఫస్ట్ సంతకం రైతును అలా ఆదుకున్నాడు. రైతు భరోసా ఇచ్చి ఆదుకున్నాడు. రైతుకి బాకీలుండి ఆ బాకీలు కట్టి ఆదుకున్నాడు. అలాగే హాస్పిటల్కి వెళ్తానంటే వృద్ధులకి, వికలాంగులకి వాళ్ళకి కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి ఆదుకున్నాడు. పిల్లలు రిక్షా కార్మికులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ వీళ్ళ పిల్లలు చదువుకోవడానికి వాళ్ళ ఫీజులు కట్టి వాళ్ళని ఆదుకునే ఆ కుటుంబాలను పై తీసుకొచ్చిన మాట వాస్తవం. ఇవన్నీ ప్రజలందరికీ తెలుసు. రాబోయే పరిస్థితుల్లో కూడా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఎవరు నిజంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు చేస్తున్నారో గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని, వంశీ గారిని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
ఆధ్వర్యంలో మండల అధ్యక్ష
చెప్పండి.
మన బాపులపాడు పార్టీ ఆధ్వర్యంలో, మండల ఆధ్వర్యంలో మరి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, ఏ విధంగా చెప్పాలన్నా కూడా చాలా తక్కువే. ఆ మహనీయుడు మరి ఆ రోజు విద్యార్థులు పేద కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరూ చదువుకోవాలని, విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్తే ఆ కుటుంబం ఆర్థికంగా బాగుపడుతుందనే ఉద్దేశంతో ఫీజు రింబర్స్మెంట్ తీసుకొచ్చారు. అదేవిధంగా రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అనే గొప్ప ఆలోచనతోటి ఆ రోజు ఉచిత విద్యుత్ తీసుకొచ్చి జలయజ్ఞం అనే మహా సంక్షేమాలను తీసుకొచ్చి రైతన్నకు అండగా కూడా మరి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు అనేక సంక్షేమాలను తీసుకొచ్చి రైతన్నకు అండగా నిలబడ్డారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రతి పేదవాడు కూడా వైద్య రంగంలో ముందు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మరి అనారోగ్యాలతో మరణించకూడదు, ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందుబాటులో ఉండాలని మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా మరి అంత సంక్షేమాన్ని తీసుకొచ్చి పేదవారికి వైద్య రంగాన్ని కూడా అందించిన ఘనత కూడా మరి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారికే దక్కింది. అటువంటి మహనీయుడు చేసిన సంక్షేమానికి ఈరోజు సంక్షేమ రథసారథిగా అసలు ఎప్పటికీ మరువలేనిది, మరి ఆయన జననం అనేది ఎప్పటికీ మరువలేని ఒక గేయంగా కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నాము. చనిపోవటం ఎంత చేశామనేది కాదు, ఎంత చేసి చనిపోయి మరి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారనేది కూడా మరి అందరికీ కూడా తెలుసు. ఈరోజు మరి ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఎప్పటికీ మరువలేని గాయంగా మిగిలిపోయింది ఆయన మరణం. అయినా కూడా అటువంటి మహనీయుడిని ఈరోజు ఊరు వాడ ప్రతి పల్లెల్లో కూడా ప్రతి గ్రామాల్లో కూడా ఆయన పుట్టినరోజు అయితేనేమి, ఆయన మరి మరణం వర్ధంతి అయితేనేమి కూడా ఘనంగా ఆయనకి నిజమైన ఘన నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. బహు బాధాకరమైన విషయం ఏంటంటే ఆ రోజు రైతాంగానికి మరి రాజశేఖర రెడ్డి గారు అంత మంచి చేసి రైతన్నకు ఆపద బాంధవుల్లాగా చేసిన సంక్షేమాన్ని మరి ఈ రోజు మరి చూస్తున్నాం. ఎక్కడా కూడా రైతన్నకు అండగా లేని ప్రభుత్వాలను మనం చూస్తున్నాం. కనీసం యూరియా కూడా ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రోజు మరి పరిపాలన చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి రాజశేఖర రెడ్డి గారిని ఒక్కసారి గుర్తు చేసుకుని సిగ్గుపడవలసిందిగా కూడా నేను ఈ రోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్యారంగంలో పేదవాడు విద్య చదువుకుంటే ఆ కుటుంబ స్థితిగతులే మారితే రాష్ట్రానికి మరి ఎప్పుడూ కూడా పౌరులుగా కూడా బాధ్యత కలిగి రాష్ట్ర సంక్షేమానికి ఉపాధిగా ఉంటారనే గొప్ప సంకల్పంతో ఆ రోజు విద్యారంగాన్ని చరిత్రలో, భారతదేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గట్టుగా మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి విద్యారంగాన్ని ఉన్నత స్థానాల్లో నిలబెట్టారు. ఈ రోజు చూస్తే పేదవాడికి విద్య లేదు. మరి ఏ చేయాలన్నా కూడా మళ్ళా కూడా అందరి కాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక అంటే వంగి వంగి దండాలు పెట్టి పేదవాడు చదువుకోని అవసరం లేదు, మళ్ళా కూడా అటువంటి పని చేసుకుని బతకాలనే పరిస్థితిని తీసుకొస్తున్నారు మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పుడైనా తెలుసుకోవాలి మనం సంక్షేమం అనేది అసలు ఎప్పటికీ గుర్తొచ్చేది సంక్షేమ పాలన అంటేనే ఒక రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇప్పటికే కాదు చరిత్రలు చెప్పుకునే తగ్గట్టుగా కూడా ఉండేది ఏదైనా ఉంది అని అంటే అది రాజశేఖర రెడ్డి గారే. కాబట్టి అటువంటి మహనీయుడిని తలుచుకునైనా సరే అటువంటి మహనీయుడిని ఒకసారి గుర్తు తెచ్చుకుని సరైనా సరే ఈ రోజు రైతాంగానికి మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉండాలని, మరి ఏదైతే రైతులు ఈ రోజు ఇబ్బంది పడుతున్నారో దాన్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకుని ఒక రైతు బాంధవుడు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మరి అందరూ కూడా రైతన్నకు అండగా ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గు తెచ్చుకుని మరి పని చేయాలని, ప్రజా సంక్షేమానికి మరి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడే విధంగా కూడా ఉండాలని మరి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.